మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు two thousand forty seven Viksit Bharat వైపు మోడీ గారి నాయకత్వంలో భారత్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో దానికి సజీవ సాక్ష్యం ఇలా రైల్వే Warangal Railway Station. ఇక్కడ మాత్రమే కాకుండా ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతులలో ఇవాళ నగరాలు చాలా ఫాస్ట్గా విస్తరిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ప్రపంచాన్ని కాంపిటీట్ చేసే పద్ధతులలో ఇంత శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి చెందింది కాబట్టి ఇవాళ అమృత నగరాల పేరిట కావచ్చు, స్మార్ట్ సిటీల పేరిట కావచ్చు, రకరకాల పద్ధతులలో వేల వేల కోట్ల రూపాయలు పంపు చేసి నగరాలను ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం మనం చూస్తూ ఉన్నాం. అందులో రైల్వేస్లో జరుగుతున్నటువంటి ఈ వేగం దేశం మొత్తంలో నాకు తెలిసి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ పది పదకొండు సంవత్సరాల కాలంలో అంత వేగంగా అభివృద్ధి చెందుతూ ఉండడానికి సజీవ సాక్ష్యమే చెర్లపల్లి రైల్వే టెర్మినల్ నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు, ఇవాళ Secunderabad railway station modern station ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు, కాచిగూడ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నాంపల్లి రైల్వే స్టేషన్. అంటే ఒకనాడు కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు చిన్న చిన్న టాయిలెట్స్ కట్టించి సున్నమేయించినటువంటి ఈ దేశంలో ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇవాళ నూట ఆరు రైల్వే స్టేషన్లు ఇట్లా మోడర్న్ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్దునంటే మనం ఎటువైపు ప్రయాణం చేస్తున్నామో అర్థం కావాలి. మోడీ గారిది ఒకటే ఆలోచన విధానం, రాష్ట్రాలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందజాలదు అని చెప్పి. ఇవాళ బాడీలో అన్ని అంగాల ప్రాధాన్యత ఎట్లుంటుందో ప్రభుత్వాలు ఏవైనా ఉండొచ్చు కాక రాష్ట్రాలలో, కానీ అన్ని రాష్ట్రాలు సమగ్రంగా అభివృద్ధి చెందితేనే దేశం బాగుపడుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి వారు భావిస్తున్నారు. కాబట్టి ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో, ఎయిర్పోర్ట్ల విషయంలో, రైల్వే స్టేషన్ నిర్మాణంలో, రైల్వే లైన్ల ఎక్స్పాన్షన్లో ఇలా అమోఘమైనటువంటి వేగం కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు ఆస్కారం లేదు. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ప్రజల సమస్యల పరిష్కారం ఎజెండాగా పనిచేయాలి తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మనవి చేస్తూ, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బైనా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బైనా ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతో అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి నేను అనేటువంటి కాన్సెప్ట్ కాకుండా దేశం మనం అనేటువంటి కాన్సెప్ట్లో మరింత వేగంగా అభివృద్ధి జరగడానికి అందరం కలిసి పనిచేయాల్సిందిగా కోరుతూ, ఇవాళ ఈ రైల్వే స్టేషన్ని మనం ప్రయాణికానికి అంకితం ఇస్తున్న సందర్భంగా వరంగల్ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు వరంగల్ ప్రజలకందరికీ కూడా ఈ యొక్క రైల్వే స్టేషన్ ఆధునీకరణ పూర్తయి మరికొద్ది సేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతి చేతుల మీదుగా వర్చువల్గా ప్రారంభం కాబోతున్న సందర్భంగా వరంగల్ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ స్టేషన్లు మొట్టమొదటగా మన తెలంగాణలో నలభై స్టేషన్లను ఆధునీకరిస్తూ ఉన్నారు. అమృత్ అమృత్ భారత్ స్టేషన్ల కింద, స్టేషన్ స్కీమ్స్ కింద ఆధునీకరించబడుతున్నటువంటి నలభై స్టేషన్లలో మొట్టమొదటగా ఈరోజు వరంగల్, కరీంనగర్, బేగంపేట మూడు స్టేషన్లు ఇవాళ మన దగ్గర ప్రారంభమవుతా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇవాళ నూట మూడు స్టేషన్లను మరికొద్ది సేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించబోతా ఉన్నారు. ఐదు వందలకు పైగా స్టేషన్లను ఇవాళ ఆధునీకరిస్తున్నటువంటి నేపథ్యంలో సామాన్య ప్రజలు ప్రయాణించినటువంటి ఈ రైళ్లలో, రైల్వే స్టేషన్లలో పూర్తి మౌలిక సదుపాయాలు, సౌకర్యాలతో పాటుగా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి ఇక్కడ ఏర్పాట్లు ఉండాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క రైల్వే స్టేషన్లను ఆధునిక ఆధునీకరించి మరి ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి సందర్భంగా మా అందరి తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి తెలంగాణ ప్రజల తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రైల్వేస్లో ఇంతకుముందు Etela Rajendra గారు చెప్పినట్టుగా పెద్ద ఎత్తున వాళ్ళ దేశవ్యాప్తంగా కొత్త రైళ్లు కానివ్వండి, కొత్త రైల్వే లైన్లు కానివ్వండి, కొత్త స్టేషన్లు కానివ్వండి, స్టేషన్ల ఆధునీకరణ కానివ్వండి, ఇవాళ ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి లక్ష్యంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల యొక్క అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ నరేంద్ర మోదీ గారు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా అభివృద్ధి జరగాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రూరల్ పీపుల్కి ఈ స్టేషన్లకి ఒక కనెక్టివిటీ పెరగాలంటటువంటి లక్ష్యంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా మరి ఈ యొక్క రైల్వే స్టేషన్లు ఈరోజు అంటే మనం ఎయిర్పోర్ట్లకు వెళ్తే ఎయిర్పోర్ట్లను తలపించేటటువంటి విధంగా ఈ రైల్వే స్టేషన్ల ఆధునీకరణ జరుగుతున్నటువంటి సందర్భంగా మరి ఈ యొక్క స్టేషన్ కూడా అందరం కూడా శుభ్రంగా వాడుకొని వీటిని యథాతథంగా నే ఇంకా అంటే ఇంకా డెవలప్మెంట్ చేయాలంటటువంటి విధంగా ముందుకెళ్ళేటువంటి విధంగా దీన్ని మెయింటైన్ చేసుకుంటూ ప్రజలు కూడా దీన్ని అదేవిధంగా ఎయిర్పోర్ట్స్ని తలపించేటటువంటి విధంగా చేస్తున్నటువంటి రైల్వే స్టేషన్ల ఆధునీకరణను మనం స్వాగతిస్తూ దీన్ని పూర్తిగా ప్రజలకు అంకితం చేసినటువంటి సందర్భంగా మరోసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి.